సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి జాతర వైభవంగా జరిగేందుకు జోగినీలు, శివసత్తులు సహకరించాలని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ కోరారు. జోగినీలతో దేవాదాయశాఖ, పోలీసు ఉన్నతాధికారులు సమావేశం నిర్వహించారు. దేశంలో మన రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపుగా నిలిచిన బోనాల జాతరలో జోగినీల పాత్ర ప్రముఖమని ప్రశంసించారు. బోనాల జాతరలో భక్తులందరూ స్వీయ నియంత్రణ పాటించాలని, శాంతి భద్రతల నిర్వహణ ముఖ్యమని అధికారులు తెలిపారు. అమ్మవారి దర్శనం, బోనాల సమర్పణ కోసం జోగినీలు, శివసత్తులు మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు బాటా చౌరస్తా నుంచి రావాలని అధికారులు సూచించారు. పలహార బండ్ల ఊరేగింపు రాత్రి 12 గంటలలోపు ముగించాలని అధికారులు స్పష్టం చేశారు. జాతర వద్ద పటిష్టమైన బారికేడ్లు, క్యూలైన్లు, తాగునీటి వసతి ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న ఏర్పాట్లకు సహకరిస్తామని జోగినీలు తెలిపారు. దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, హైదరాబాద్ అదనపు CP Vikram Singh Mann, north zone DCP Rashmi Perumal, Hyderabad జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తదితరులు పాల్గొన్నారు.